చూడండి, మొదటి ప్రశ్న చూడండి ఒకసారి. కాకతీయ యుగం గురించి సరైన అంశాన్ని గుర్తించండి. కాకతీయ యుగం గురించి సరైన అంశాన్ని గుర్తించండి. మొదటి, బయ్యారం చెరువు శాసనం కాకతీయులు దుర్జయులు అని ప్రస్తావించలేదు. అలానే రెండవ స్టేట్మెంటు, బయ్యారం చెరువు శాసనాన్ని వేయించింది గణపతి దేవుని సోదరి మైలాంబ అన్నాడు. ఇప్పుడు ఫస్ట్ దీని ఆన్సర్ ఏంటి అంటే, దీని ఆన్సర్ రెండు మాత్రమే సరైంది. ఆన్సర్ బి రెండు మాత్రమే సరైంది. ఒకటిది తప్పు, ఒకటి ఫస్ట్ స్టేట్మెంట్ తప్పు, రెండు మాత్రమే సరైంది. సో దీని గురించి చూసినట్లయితే ఒకసారి మొదటి స్టేట్మెంట్ చూడండి ఒకసారి. బయ్యారం చెరువు శాసనం మనకి బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం కనుక చూసుకున్నట్లయితే పేజ్ నెంబర్ నూట ఎనభై తొమ్మిది. ఎవరైతే బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం ఉందో ఒకసారి దాన్ని చూడండి. నూట ఎనభై తొమ్మిదవ పేజీలో బయ్యారం చెరువు శాసనం, బయ్యారం చెరువు శాసనం ఇప్పుడు మనం చెప్పుకునే బయ్యారం చెరువు శాసనం, ఈ కాకతీయులు ఎవరైతే ఉన్నారో ఈ కాకతీయులని కాకతీయులని దుర్జయులు అని పేర్కొంటుంది. దుర్జయులు, what is the meaning of దుర్జయులు? దుర్జయులు అంటే ఏంటి అంటే జయించడం కష్టతరం అన్నమాట. దుర్జయులు అంటే వీళ్ళని, ఈ కాకతీయులని జయించడం కష్టతరం, అంటే వీరిని జయించడం చాలా కష్టతరం. దుర్జయులు మీనింగ్ అదనమాట. అంటే వీళ్ళని ఓడించడం ఎవరి వల్ల కాదు, కాకతీయుల్ని ఎవ ఓడించడం ఎవరి వల్ల కాదు, అంత కష్టతరం అని చెప్తున్నట్టు. వీళ్ళే కాదు, యాక్చువల్గా మనం ఆంధ్రప్రదేశ్ AP HISTORY చదువుకునేటప్పుడు వెలనాటి రాజులు, వెలనాటి రాజులు మనం చెప్పుకో మనం ఏపీ హిస్టరీలో చదువుకుంటాం. వెలనాటి రాజులు, వెలనాటి రాజులు చదువుకునేటప్పుడు కూడా వెలనాటి రాజులు దుర్జయులు, అలానే కొండ పడమటి రాజులు కూడా దుర్జయులు అని చెప్పేసి మనం అప్పుడప్పుడు చదువుకుంటూ ఉంటాం. అసలు దుర్జయులు అంటే ఏంటంటే వారు అంత బలవంతులు అనమాట, వీళ్ళని జయించడం చాలా కష్టం అని. యాక్చువల్గా కాకతీయులు కాకతీయులు కనుక చూసుకున్నట్లయితే కాకతీయులు గుళ్ళు గోపురాలు నిర్మించారు, కాదంటలేదు. అంటే వాటితో పాటుగా వాటితో పాటుగా చెరువులను కూడా నిర్మించారు. చెరువులు అంటే వేరే రాజులకు లేని స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ కాకతీయులకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ దేవాలయాలు నిర్మించడం ఓకే, అందరూ రాజులు కూడా దేవాలయాలు నిర్మిస్తారు. కానీ దేవాలయాలతో పాటు చెరువులను కూడా నిర్మించారు వీళ్ళు. చెరువులు నిర్మించిన చోట ప్రతి చోట కూడా ఒక శాసనాన్ని వేయించారు. అయితే ఆ శాసనమే బయ్యారం చెరువు శాసనం. ఈ బయ్యారం చెరువు శాసనం దగ్గర కాకతీయులు అనేవాళ్ళు దుర్జయులు అని పేర్కోవడం జరిగింది. అలానే ఈ బయ్యారం చెరువు శాసనంలో ఇంకా ఏముంది అనే దానికి ఫర్దర్గా ఇప్పుడు మనం చెప్పుకుందాం. అసలు బయ్యారం చెరువు శాసనాన్ని ఎవరు వేయించారు చెప్పండి? బయ్యారం చెరువు శాసనాన్ని ఎవరు వేయించారు? బయ్యారం చెరువు శాసనం. బయ్యారం చెరువు శాసనం అంటే ఏంటంటే, బయ్యారం అనేది ఒక ఊరు పేరు, ఓకేనా? ఆ ఊరిలో చెరువు ఉంది, దాన్ని బయ్యారం చెరువు శాసనం అని చెప్పేసి అంటారు, అంతే, అంతకంటే ఏం లేదు. దీన్ని వేసింది మైలాంబ. మైలాంబ ఎవరేమా మైలాంబ ఎవరు అంటే గణపతి దేవుడు ఉన్నాడు కదా, గణపతి దేవుడి యొక్క చెల్లి, గణపతి దేవుడి యొక్క సోదరి, గణపతి దేవుడి యొక్క సోదరి. అలానే బయ్యారం బయ్యారం అంటున్నాం. ఈ బయ్యారం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ మహబూబాబాద్ ఉంది కదా, అక్కడ ఉంది. అలానే బయ్యారం చెరువు శాసనంలో బయ్యారం చెరువు శాసనంలో ఇంకా ఏముంటుంది అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఇందులో కాకతీయుల యొక్క వంశవృక్ష వివరాలు తెలుపుతుంది. వంశవృక్ష వివరాలు ఇది మోస్ట్ ఇంపార్టెంట్. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారన్నమాట. వంశవృక్ష వివరాలు అంటే వాళ్ళ వంశం గురించి ఏమేమి ఉందో మొత్తం కూడా తెలపడం జరిగింది. అలానే నెక్స్ట్ ఈ శాసనం బయ్యారం చెరువు శాసనం ఇంకో అంశం కూడా తెలుపుతుంది. మొదటి ప్రోలరాజుని హరి హరిగజ కేసరిగా పేర్కొన్నది కూడా ఇదే అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. ఇది దీనికి సంబంధించి ముఖ్యంగా రిపీట్గా అడిగిన ప్రశ్న ఏంటంటే కాకతీయ కాకతీయ వంశం యొక్క వృక్ష వివరాలు లేకపోతే కాకతీయ కాకతీయులకు సంబంధించిన వంశానికి సంబంధించిన అంశాలను తెలియజేసే శాసనం ఏంటి అంటే మీరు చెప్పేది ఆన్సర్ ఏంటి? బయ్యారం చెరువు శాసనం. గుర్తుపెట్టుకోండి. ఈ శాసనంలో వంశవృక్ష వివరాలు అంటే మొత్తం పదిహేను రాజుల పేర్లు, పదిహేను రాజుల పేర్ల వివరాల గురించి తెలియజేస్తుంది. పదిహేను రాజుల గురించి తెలియజేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఇదిగో పలానా రాజు ఇతను కొడుకు ఇతను, ఇతను కొడుకు ఇతను, అట్లా వంశ వృక్షము. ఇప్పుడు మన కుటుంబంలో కూడా ఒక వంశ వృక్షం వేసుకుంటే ఎలా ఉంటుందో, మన మన తాతల ముత్తాతల కానించి మీరు మీ పాపల అట్లా ఎట్లా ఉంటుందో పదిహేను రాజుల గురించి బయ్యారం చెరువు శాసనం తెలుపుతుందన్నమాట. ఈ రాజులు మొత్తం కూడా ఎలాంటి వాళ్ళని చెప్తుంది? వీళ్ళు మొత్తం కూడా దుర్జయులు అంటే వీళ్ళని జయించడం కష్టం, వీళ్ళంత బలవంతులు, ఈ రాజులు మొత్తం కూడా అంత బలవంతులు అని చెప్తుంది. అదే నేను ఇక్కడ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, బయ్యారం చెరువు శాసనం కాకతీయులు దుర్జయులని ప్రస్తావించలేదు అని అంటే ఇది తప్పు కదా మరి, కాబట్టి ఇది మాత్రమే రైట్ కదా. సో కాబట్టి రెండు మాత్రమే సరైంది. క్లియర్? ఇప్పుడు అర్థమైందా? తర్వాత రెండవ ప్రశ్న చూడండి. రెండవ ప్రశ్న, కాకతీయ యుగం గురించి క్రింది ఉన్న అంశాలను పరిశీలన చేయండి. కాకతీయుల రాజభాష సంస్కృతం. కాకతీయుల కాకతీయులు వారు వేయించిన శాసనాల్లో ఎక్కువగా తెలుగు భాష వాడారు. ఇది ఈజీగా చెప్పేస్తారు మామూలుగా వాళ్ళు. కాకతీయుల రాజభాష సంస్కృతం, ఇది కరెక్టే, ఓకే. అలానే కాకతీయులు వారు వేయించిన శాసనాలు ఎక్కువగా తెలుగు భాష వాడారు అంటారు. కాబట్టి ఇది తప్పు ఇది, ఎందుకంటే రాజభాషే కదా వాడేది ఎక్కువగా కూడా, తెలుగు భాష ఎందుకు వాడతారు? ఇది లాజిక్ లాజిక్లో మనం ఆలోచించాలి. బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకంలో రెండు వందల ఇరవయో పేజీ ఇది అండి. మీరు బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం ముందరేసుకొని కూర్చోండి, అందులో ప్రతి పేజీ కూడా నేను చెప్తాను. రెండు వందల ఇరవై రెండు వందల ఇరవయో పేజీ ఇది అండి. రెండు వందల ఇరవైలో తీసారు అందరు కూడా. రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై పేజీలో సంస్కృతం అని ఉంటుంది చూడండి ఒకసారి పేజీ మధ్యలో. కాకతీయుల రాజభాష సంస్కృతమే, వారి శాసనాల్లో చాలా భాగం సంస్కృతంలోనే ఉన్నాయి. అలానే కాకతీయులు అంతమైనప్పటికీ కూడా తర్వాత వచ్చిన సామంతులు కూడా వారి శాసనాల్లో సంస్కృతాన్ని తరచుగా వాడారు అనే పదాన్ని వాడాడు. సో కాబట్టి నేరుగా ఎగ్జామ్లో అడిగే ప్రశ్న అన్నమాట. అలానే ఇది కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్ కూడా ఇది, ఎందుకంటే మొత్తం అవపోషాన ఒక కాకతీయుల రాజ్యం మొత్తం కూడా అవపోషాన్ని పెట్టుకున్న తర్వాతే మనకి గ్రిప్ వస్తుంది, సామాన్యంగా రాదనమాట. కాబట్టి ఒకటి మాత్రమే సరైంది. నెక్స్ట్ నెక్స్ట్ మూడవ ప్రశ్న చూడండి. కాకతీయుల కాలం నాటి నేర శిక్షలను పేర్కొనే శాసనం. కాకతీయుల కాలం నాటి నేర శిక్షలను పేర్కొనే శాసనం చెప్తారా? దీనికి ఆన్సర్ ఏంటి చెప్తారా? ఏంటి దీనికి ఆన్సర్ ఏంటి? మల్కాపురం శాసనం. వెరీ గుడ్, మల్కాపురం శాసనం. మల్కాపురం శాసనం. మల్కాపురం శాసనం గురించి మనం ఇప్పుడు జస్ట్ మామూలుగా చూద్దాం. మల్కాపురం శాసనం ఇది మోస్ట్ ఇంపార్టెంట్.
మల్కాపురం శాసనాన్ని వేయించింది ఎవరు? ఇదే అండి ఆన్సరు, మల్కాపురం శాసనం. మల్కాపురం శాసనాన్ని వేయించింది ఎవరు? రుద్రమదేవి, రాణి రుద్రమదేవి వేయించింది ఏమే. అలానే మల్కాపురం శాసనం అంటే ఇది ఎక్కడుంది? యాక్చువల్ మనకి అసలు మల్కాపురం శాసనాన్ని ఎవరు వేయించారంటే రుద్రమదేవి. ఇది ఎక్కడుంది? ఎక్కడుంది? గుంటూరు జిల్లాలో ఉంది. వెరీ గుడ్, గుంటూరు జిల్లాలో ఉంది. అలానే ఈ మల్కాపురం శాసనం చెప్పుకునేటప్పుడు మల్కాపురం శాసనం చెప్పుకునేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు అన్ని ఇందులో చాలా అంశాలు ఉంటాయి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు చూసుకోవాల్సిన, అంటే కాకతీయ రాజ్యం చదివేటప్పుడు అలానే రివిజన్ రివిజన్ కొడతారు కదా, ఎల్లుండి ఎగ్జాము లేకపోతే రెండు రోజులు ఎగ్జామ్, కాకతీయ రాజ్యం చదువుతున్నాం, అలా చదువుకునేటప్పుడు సో ఒకసారి రివిజన్ చేయాల్సిన అంశం ఏంటి అంటే ఇప్పుడు మనం చెప్పుకునే మల్కాపురం శాసనం. మల్కాపురం శాసనం గురించి చదువుకునేటప్పుడు గోలకీ మఠాల గురించి చదువుకోవాలి. గోలకీ మఠాలు గోలకీ మఠాలు అంటే మనకి ఏమేం కనిపిస్తూ ఉంటాయంటే విశ్వేశ్వర శంభు గోలిక మఠం, అలానే మందడం గోలకి మఠం, అలానే శ్రీశైలం గోలకి మఠం, శ్రీశైలం గోలకి మఠం, అలానే మనకి ఇలాంటి గోలకి మఠాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. మీకు ఫర్దర్గా మీకు చెప్తాను దీని గురించి. ఇంకా మూడు ఇంకా మూడు ఎగ్జామ్లు ఉన్నాయి కదా, రెండు ఎగ్జామ్లు ఉన్నాయి కదా రిమైనింగ్, వీటి గురించి ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను రాబోయే ఎక్స్ప్లెనేషన్ వాటిల్లో. అయితే ఇది ఇంతవరకు గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్, కాకతీయ యుగం నాటి ప్రముఖ శాసనం గురించి క్రింది అంశాలన్నీ పరిశీలన చేయండి. ఖండవల్లి శాసనాన్ని వేయించింది గణపతి దేవుడు. ఖండవల్లి శాసనం చండాలుని గురించి పేర్కొంటుంది. ఈ రెండు కూడా తప్పే అండి. ఇది దాదాపుగా దాదాపుగా ఇక్కడ అందరూ కూడా తప్పే పెట్టారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం, పరీక్ష రాసిన వాళ్ళు మొత్తం కూడా దాదాపుగా అందరూ కూడా తప్పి పెట్టారు. సరే, ఒకసారి చూద్దాం దీని గురించి, ఖండవల్లి శాసనం గురించి చూద్దాం. అసలు ఖండవల్లి శాసనాన్ని వేయించింది ఎవరు? ఖండవల్లి శాసనాన్ని వేయించింది ఎవరు? ఎవరు? ప్రతాపరుద్రుడు అంటున్నారు. మరి రెండవ ప్రతాపరుద్రుడా లేకపోతే మొదటి ప్ర ప్రతాపరుద్రుడా? ఒకసారి బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకంలో రెండు వందల ఇరవయో పేజీది అండి, అందరూ కూడా రెండు వందల ఇరవై పేజీ.
రెండు వందల ఇరవయో పేజీ అందరూ కూడా తీయాలి. ఇప్పుడు నేను EXPLANATION EXPLANATION చేసేటప్పుడు కొన్ని పుస్తకాలు మీ దగ్గర పెట్టుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. పేజీ నెంబర్తో సహా చెప్తున్నాను కాబట్టి మీకు చా అంటే ఇదిగా ఉంటుంది. తీసారు అందరూ కూడా. అందులో ఏమని ఉంటుందో ఒకసారి చూడండి. మీకు రెండు వందల ఇరవై రెండు వందల ఇరవైలో విద్యా భాష పోషణలో ఇక కిందకు వస్తే అందులో ఉందన్నమాట. ప్రతాపరుద్రుని కండవల్లి శాసనం ఘట్ట శాసనులైన విప్రుల్ని పేర్కొంటుంది, చండారుల్ని కాదు పేర్కొనేది, విప్రుల్ని పేర్కొంటుంది. అదే రాసుకోండి ఒకసారి. ఇక్కడ రెండు అంశాలు రాసుకోండి. కండవల్లి శాసనాన్ని వేయించింది మొదటి ప్రతాపరుద్రుడు, అది రాసుకోండి ఫస్ట్. మొదటి ప్రతాపరుద్రుడు. మొదటి ప్రతాప రుద్రుడికి రుద్రుడినే మనం ఏమంటాం, షార్ట్ కట్లు ఏమంటాం, రుద్రదేవుడు అని కూడా అంటాం. రుద్రదేవుడు అని కూడా అనొచ్చు. సో మొదటి ప్రతాపరుద్రుడన్నా రుద్రదేవుడన్నా ఒకటే, అతను వేయించాడు మొదటి దానికి అది. తర్వాత కండవల్లి శాసనాన్ని శాసనం ఎవరిని గురించి పేర్కొంటుంది అంటే దానికి కూడా ఉంది. ఏంటి, ఎవరిని ఎవరి గురించి పేర్కొంటుందంటే విప్రులని, ఘట్ట శాసనులైన, అంటే శాసనాల్ని ఎవరు రచిస్తారంటే దా సామాన్యంగా విప్రులే. విప్రులు అంటే ఎవరు? సామాన్యంగా విప్రులు అంటే ఎవరండి? బ్రాహ్మణులు. విప్రులు అంటే ఎవరు? బ్రాహ్మణులు. విప్రులు అంటే బ్రాహ్మణులు. లేకపోతే ఇంకా ఏమంటాడంటే విప్రుల్ని బ్రాహ్మణులే. ఇంకా వివరంగా ఇదిగా అడిగితే గారడి చేసేవాళ్ళు అని కూడా అంటారు. బ్రాహ్మణులు ఆనాటి కాలంలో గారడి కూడా చేసేవాళ్ళు, అయితే గారడి చేసేవాళ్ళు అని కూడా అంటాడు. ఇది ఒకసారి నేరుగా ఎగ్జామ్లో అడిగాడు అనమాట. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి కండవల్లి శాసనం గురించి. ఈ కండవల్లి శాసనం గురించి మనం చదువుతూ ఉంటుంటే ఒక అంశం ఉంటుంది. ఏముంటుందంటే రుద్రదేవుడికి, అదే మొదటి ప్రతాపరుద్రుడికి పాపం పుత్రులు లేరు. అంటే వంశం పెంచుకోవడానికి, తర్వాత వంశాన్ని వృద్ధి చేయడానికి పుత్రులు లేరు, అంటే కొడుకులు లేరు. కొడుకులు లేకపోతే అతని తమ్ముడు మహదేవుడు ఎవరైతే ఉన్నారో ఆ మహదేవుడు కాకతీయ రాజ్యాధికారాన్ని చేపట్టాడనమాట. అంటే అతని తమ్ముడు. ఈ విషయాన్ని కూడా ఏ శాసనం తెలియజేస్తుంది అంటే ఇదిగో మనం చెప్పుకునే కండవల్లి శాసనమే గురించి తెలియజేస్తుంది. చాలామంది సార్ ఏదో అన్ఇంపార్టెంట్ అయిన కండవల్లి శాసనం గురించి ఇక్కడ పెట్టాడు అంటే అది అన్ఇంపార్టెంట్ కాదండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇదిగో ఈ పాయింటే. మనం రుద్రదేవుడు లేదా మొదటి ప్రతాపరుద్రుడు, అతనికి కొడుకులు లేరు. కొడుకులు లేకపోతే మరి ఎవరు పరిపాలించారు అంటే స్వయాన ఈ మొదటి ప్రతాపరుద్రుడు లేదా రుద్రదేవుడి యొక్క స్వయాన తమ్ముడైన మహాదేవుడే పరిపాలించాడు. ఆ విషయం దేని ఏం తెలియజేస్తుందంటే కండవల్లి శాసనమే తెలియజేస్తుంది. కండవల్లి శాసనంలో నేరుగా ఉందన్నమాట. సో కాబట్టి అది అంత ఇంపార్టెంట్, అందుకనే ప్రముఖ శాసనం అని కూడా వాడాను. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్, కాకతీయుల యుగం నాటి ఈ క్రింది గ్రంథం సంస్కృతం మరియు తెలుగులో రెండిటిలో రచించబడింది. ఇది ఎక్సలెంట్ ప్రశ్న. ఇది నేను తయారు చేసిన వాటిలో చాలా ఎక్సలెంట్ ప్రశ్న. ఏంటి రెండిటిలో కూడా ప్రస్తావించబడిందంటే, రెండిటిలో కూడా రచించబడిందంటే అది ఏమై ఉంటుంది? నీతి సారమా, లేకపోతే శివయోగ సారమా, ప్రతాప రుద్రీయమా, అలానే రంగనాథ రామాయణమా? ఏది? ఏంటి? నీతి సారం. నీతి సారం. ఒకసారి బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకంలో రెండు వందల ఇరవయో పేజీలోనే ఉండండి మీరు. రెండు వేల ఇరవయో పేజీలోనే కిందకొస్తే కింద ఉంటుంది కాకతీయ రుద్రుడు స్వయంగా కవి. మనం చెప్పుకునే ఇప్పుడు వరకు మనం చెప్పుకుంటున్నాం కదా రుద్రదేవుడు అని మనం చెప్పుకుంటున్నాం కదా రుద్రుడు, ఆయన స్వయంగా కవి. మరి నీతిసార రాజనీతి గ్రంథాన్ని ర సంస్కృతంలో ఒకవైపు సంస్కృతంలో సాంస్క్రిట్లో రచించాడు, ఓకేనా, సంస్కృతంలో రచించాడు, అలానే తెలుగులో కూడా రచించాడు. సో అది సో అలానే నెక్స్ట్ మన జోగినాయుడు పుస్తకంలో కూడా మీరు నూట తొంభై ఎనిమిదో పేజీలో నీతిసారం గురించి చాలా వివరంగా ఇవ్వబడింది. మొదటిగా మీరు చదువుకొని ఉంటారు ఏది నీతిసారం గురించి. నీతిసారం అనేది ఇక్కడ రుద్రదేవుడు లేదా మొదటి ప్రతాపరుద్రుడు ఆయనే రచించింది. మొదటి ప్రతాపరుద్రుడు స్వయంగా కవి. పాపం ఇతను మొదటి ప్రతాపరుద్రుడికి పురుష మన ఏమంటారు అబ్బాయిలు ఎవరు పుట్టలేదు, బట్ మొదటి ప్రతాపరుద్రుడు స్వయంగా కవి. మొద మొదటి ప్రప ప్రతాపరుద్రుడు ఈ నీతి సారాన్ని తనే స్వయంగా రాశాడు. అయితే ఇది రాజనీతి గ్రంథం, ఎందుకంటే ఒక రాజే స్వయంగా రాశాడు కాబట్టి రాజనీతి గ్రంథం, ఓకేనా. అలానే స్వయంగా రాజే రాశాడంటాం. అలానే ఇందులో రాజు యొక్క ఎలా ఉండాలి, రాజు రాజుల యొక్క ఆదర్శాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ గ్రంథంలో ఉన్నాయి. ఈ గ్రంథంలో రాజు ఏ లక్షణాలు కలిగి ఉండాలి, రాజు యొక్క బాధ్యతలు ఏమి ఉండాలి, ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. అలానే ఒక రాజ్యంలో చతురంగ బలాలను పోషించడానికి, అలానే రాజ్య కోశాగారాలు ఏవైతే ఉన్నాయో వాటిని నింపడానికి ఆదాయం వచ్చే పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితులను కూడా నీతిసారం తెలియజేస్తుంది. అలానే కాకతీయ కాలం నాటి రాజనీతి కాకుండా సుంకాలు ఎలా వసూలు చేసేవాళ్ళు, అలానే విదేశీ వర్తకులు వచ్చినప్పుడు వారి పట్ల వీళ్ళ యొక్క ఉదారత, రండి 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 స్వీకరించండి అని చెప్పేసి కూర్చోబెట్టి వాళ్ళకి ఇక్కడ అన్నీ కూడా పరిచయం చేసి విందులు ఇచ్చి ఇట్లాంటివన్నీ కూడా ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా నీతి సారంలో స్వయాన రాశాడు.
ఓకేనా? అది నీతిసారం గురించి. సో నీతిసారాన్ని ఎవరు రాశారు? మొదటి ప్రతాపరుద్రుడు, గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్, ఇప్పుడు మొదటి ప్రతాపరుద్రుడి గురించి రెండు అంశాలు తెలిసింది. మొదటి ప్రతాపరుద్రుడి గురించి తెలియజేసే శాసనం ఏంటి అంటే ఏం ఏం చెప్తారు చెప్పండి? మొదటి ప్రతాపరుద్రుడి గురించి అతనికి పిల్లలు పుట్టలేదు, అతని వంశాభివృద్ధి తెలియజేయలేదు, అతని అతని యొక్క సోదరుడే పరిపాలించాడు అని తెలియజేసే శాసనం ఏంటి? కండవల్లి శాసనం. అది మీరు ఒకటి తెలిసింది. రెండవది ఏంటి? మొదటి ప్రతాపరుద్రుడు తానే స్వయంగా ఒక రాజనీతి గ్రంథాన్ని రచించాడు, అది సంస్కృతంలోనూ తెలుగులో కూడా రచించాడు అనే అంశం దేని అని ఇంకొక అంశం తెలిసింది. అదేంటి? నీతి సారం. సో రెండు అంశాలు తెలిసినాయి కదా. ఓకే, తర్వాత నెక్స్ట్ ఆరవది, ఈ క్రింది అంశాలను పరిశీలించండి. మొదటి బేతరాజుకి అరకేసరి అరికేసరి అని బిరుదు వచ్చింది. మొదటి ప్రోలరాజు హన్మకొండ సమీపంలో కేసరి సముద్రం అనే తటాకం తవ్వించాడు. రెండు కూడా తప్పే, ఇది తప్పే, ఇది తప్పే. మరేంటి ఇక్కడ పేర్లు మార్చా అంతే. అసలు అరికేసరి అని ఎవరికి బిరుదుంది? అరికేసరి అని ఎవరికి బిరుదుంది? మొదటి బేతరాజుకే లేకపోతే మొదటి ప్రోలరాజుకే? మొదటి ప్రోలరాజుకి. అది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మొదట ప్రోలరాజుకి. అలానే మొదటి ప్రోలరాజు అసలు ఈ కేసరి సముద్రాన్ని ఎక్కడ తవ్వించాడు? కేసరి సముద్ర తటాకాన్ని ఎక్కడ తవ్వించాడు అంటే ఓరుగల్లు సమీపంలో. వెరీ గుడ్, ఓరుగల్లు సమీపంలో, హన్మకొండ సమీపంలో కాదు, ఓరుగల్లు సమీపంలో. అది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి రెండు కూడా తప్పు. ఓరుగల్ వరంగల్, వరంగల్ సమీపంలో ఇప్పుడు కూడా ఉంది అది కేసరి సముద్రం, తెలుసా? అట్లా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. హన్మకొండ కాదు, ఓరుగల్, వరంగల్ పక్కనే ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంది కేసరి సముద్రం. అక్కడ మీరు రైల్లో కనుక పోతూ ఉంటుంటే రైలు పక్కనే మనకి కనిపిస్తూ ఉంటుంది కేసరి సముద్రం. అందుకని అంత ఫేమస్ అనమాట. అట్లా కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, తర్వాత నెక్స్ట్, కాకతీయుల కాలం నాటి ఈ క్రింది నగరాల జతలని పరిశీలించి సరికాని జతను గుర్తుపెట్టండి. సరికాని జతని గుర్తించండి. అంటే ఒకటి కామ మూడు మాత్రమే దీనికి ఆన్సర్. అంటే యాక్చువల్గా ఇది స్ట్రైట్గా మీకు ఇందులోనే ఉంది, మన దీనిలోనే ఉంది, ఇది హనుమంతరావు పుస్తకంలోనే ఉంది. ఒకసారి చూడండి ఒకసారి.
చేబ్రోలుని చేబ్రోలు చేబ్రోలుని ఏమనేవాళ్ళు? చేబ్రోలుని ఏమని పిలిచేవాళ్ళు? కాకతీయ వంశ కాకతీయ యుగంలో ఏమని పిలిచేవాళ్ళు? ఎలా? మహాసేనం. చేబ్రోలుని మహాసేనం అని పిలిచేవాళ్ళు. ఓకే. అలానే హన్మకొండని ఏమని పిలిచేవాళ్ళు? హన్మకొండని ఏమని పిలిచేవాళ్ళు? హన్మకొండని ఏమని పిలిచేవాళ్ళు? హన్మకొండ రుద్రేశ్వరం అని పిలిచేవాళ్ళు, రుద్రేశ్వరం. అలానే నెక్స్ట్ ఓరుగల్లుని ఏమని పిలిచేవాళ్ళు? ఓరుగల్లుని అంటే వరంగల్ని ఏమని పిలిచేవాళ్ళు? కాకతీపురం అని పిలిచేవాళ్ళు, కాకతీపురం. ఇది కదా. మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో ఏది మాత్రమే కరెక్ట్? చేబ్రోలు మాత్రమే కరెక్ట్. ఈ రెండు తేడాగా ఉన్నాయి కదా. సో కాబట్టి సరికాని జతనే నేను అడిగాను కాబట్టి ఇది కూడా అందరు కూడా తప్పు పెట్టారు. ఓకే. తర్వాత నెక్స్ట్, కాకతీయుల కాలంలో ఒక మాడకి పది రూకలు అయినట్లు ఏ శాసనం తెలుపుతుంది? నేను ఎక్కడా కూడా పేపర్ తయారు చేసేటప్పుడు అవుట్ ఆఫ్ వెళ్ళలేదు. శాసనాలు, గ్రంథాలు ఇవి మాత్రమే చెప్పాను. అలానే మొదటి కాకతీయుల గురించి చెప్పాను, ఎక్కడ కూడా బయటికి వెళ్ళాల, దాని గురించే. ఏది? బాపట్ల శాసనం. బాపట్ల శాసనం ఇది కూడా మీకు ఎక్కడ మన బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకంలోనే నేరుగా ఉంది. అయితే ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ ఒక మాడ, మాడ అంటే యాక్చువల్గా దీన్నే గద్వానం అని కూడా అంటాం, గద్వానం అని కూడా అంటాం. మాడ, మాడ అన్న గద్వానం అన్న ఒకటే. అంటే బంగారు నాణెం అనమాట. ఇది బంగారు నాణెం. ఆ రోజుల్లో బంగారు నాణాన్ని మాడ అంటారు. ఇప్పుడు మా ఇప్పుడు మనం మాట్లాడుకునే మాడ కాదు. ఏ సో మాడ అంటే గద్వానం లేదా బంగారు నాణెం. ఓకేనా? తర్వాత ఒక మాడ లేదా ఒక గద్వానానికి ఎన్ని వెండి నాణాలు ఉండేవి అంటే పది వెండి నాణాలు. ఆ వెండి నాణాలనే పది రూకాలు అంటారు, పది రూకలు అంటారు. సో రూక అంటే ఏంటంటే వెండి నాణెం. అంటే చూడండి ఒకసారి, ఒక బంగారు నాణానికి పది వెండి నాణాలు అనమాట, అంతే, అంతకంటే ఏం లేదు. సో అది బాపట్ల శాసనంలో ఇట్లా పూర్తిగా ఉన్నాయన్నమాట. మీకు తర్వాత ఎగ్జామ్స్లో వీటి గురించి ఇంకా వివరంగా చెప్తాను. సో దీని గురించి నెక్స్ట్. తర్వాత కాకతీయుల కాలం నాటి శాసనాల్లో కాకతీయుల కాలం నాటి శాసనాల్లో సాని మున్నూరు, ఇది కూడా పేపర్ తయారు చేసేటప్పుడు అసలు పెట్టలేరు అని అనుకునే ఇది యాక్చువల్గా ఈ బిట్ తయారు చేశాను. అట్లానే చాలామంది పెట్టలేకపోయారు. సాని మున్నూరు సాని మున్నూరు అనే మాట తరచుగా కనిపిస్తుంది. ఇది కూడా చూడండి, నేను అవుట్ ఆఫ్ ఏం వెళ్ళలేదు, మీరు మిమ్మల్ని శాసనాలు చదవమని చెప్పాను. ఆ శాసనాల్లో పూర్తిగా ఆ శాసనాల్లో సాని మున్నూరు అనే మాట తరచుగా కనిపిస్తుంది. అన్నిట్లో కూడా సాని మున్నూరు సాని మున్నూరు అని కనిపిస్తుంది. అయితే సాని మున్నూరు అంటే ఏంటి? యాక్చువల్గా మీకు ఇది కూడా బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకంలోనే రెండు వందల పద్దెనిమిది రెండు వే రెండు వందల పంతొమ్మిది పేపర్లో ఉంది చూడండి ఒకసారి, తీయండి ఒకసారి. రెండు వందల పద్దెనిమిది రెండు వందల పంతొమ్మిది రెండు వందల పద్దెనిమిదవ పేజీల్లో నడి మధ్యలో ఉంటుంది చూడండి ఒకసారి. శాసనాలలో సాని మున్నూరు అనే మాట తరచుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. సాని మున్నూరు అంటే వృత్తి సంఘం అయ్యి ఉంటుంది. అలానే రెండు వందల పంతొమ్మిదో పేజీలో కూడా యువతల చూడండి ఒకసారి, సాని మున్నూరు, సాని మున్నూరు. అలానే నెక్స్ట్ తెలిక దేవురు, తెలిక దేవురు, ఈ గుర్తుపెట్టుకోండి, ఇవి నేరుగా అడుగుతాడు, తెలిక దేవురు. అలానే నెక్స్ట్ పంచానం వారు, పంచానం వారు. ఈ మూడు కూడా, ఈ మూడు మనం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మూడు కూడా వృత్తి సంఘాలే. ఈ మూడు కూడా వృత్తి సంఘాలే. నేను ఒకటే ఇచ్చాను. ఈ మూడు ఇచ్చినట్టయితే మీకు కొంచెం ఈ మూడు కూడా ఇవ్వచ్చు, బట్ ఒకటే ఇచ్చాను మీకు. అయితే ఈ మూడిట్లో కూడా అన్ని శాసనాల్లో సాని మున్నూరేనే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అది దానికి ఇవ్వడానికి గల కారణం. సో కాబట్టి వృత్తి సంఘం అంటే వివిధ వృత్తుల వారు సంఘాలు ఏర్పరచుకునే వాళ్ళు, ఆ సంఘం గురించి తెలియజేసేది అనమాట ఈ పదాలు. ఓకే, నెక్స్ట్ పదవ ప్రశ్న. కాకతీయుల కాలంలో చిని మహాచిని అనేవి చైనా నుంచి దిగుమతి అయ్యేవి. ఇలా తెలిపిన గ్రంథం ఏంటి? అసలు ఈ ఈ ప్రశ్న వాడేటప్పుడు చిని అలానే మహాచిని అసలు ఏంటి ఇవి? చిని మహాచిని అనేవి ఏం వస్తువులు ఇవి, ఏంటి అసలు చెప్తారు ఎవరైనా? చిన్ని మహాచిని ఏంటి ఇవి అసలు ఏంటి? ఈ ఈ యొక్క పదార్థాలు ఏంటి? చిని మహాచిని అంటే ఏంటి? వస్త్రాలు, వస్త్రాల పేర్లు అండి. వస్త్రాలు, ఈ వస్త్రాలు చైనా నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళంట ఆనాటి కాలంలో. చాలా సన్నగా ఉండే వస్త్రాలు చిని మహాచిని. అయితే అవన్నీ కూడా ఎక్కడి నుంచి? చైనా నుంచి దిగుమతి చేసుకునే వాళ్ళంట. ఏది ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ యొక్క కాకతీయ సామ్రాజ్యం వాళ్ళు. మరి దీని దేని ఎట్లా ఈ చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు అని ఎవరు చెప్తున్నారు? ఏ గ్రంథం చెప్తుంది? ఏ గ్రంథం చెప్తుంది? పండితారాధ్య చరిత్ర. పండితారాధ్య చరిత్ర. పండితారాధ్య చరిత్రని రచించింది ఎవరు? పండితారాధ్య చరిత్రని రచించింది ఎవరు? పాల్కురికి సోమనాథుడు.
Very good, Palkuriki Somanathudu. Very very good. చాలా సార్లు ఎగ్జామ్లు అడిగాడు. పండితారాధ్య చరిత్ర ప్యూర్గా మనకి ఏ భాషలో ఉంటుంది? ఏ భాషలో ఉంటుంది? తెలుగు భాషలోనే ఉంటుంది. తెలుగు భాషలో ఉన్న పదాలే చిన్ని మహాచిన్ని. ఓకేనా? అలానే ఈ గ్రంథంలో మనకి ఇరవైకి పైగా వస్త్రాల గురించి తెలియజేయడం జరిగింది పాల్కురికి సోమనాథుడు. నేను ఇక్కడ రెండే ఇచ్చాను, చిన్ని మహాచిన్ని. కానీ ఈ పండితారాధ్య చరిత్రలో ఎన్ని రకాల వస్త్రాలని గురించి తెలియజేశాడు ఆనాటి కాలంలో అంటే ఇరవై రకాల, ఇరవైకి పైగా, ఇంకా అది ట్వంటీ ప్లస్, ఇరవైకి పైగా వస్త్రాలని గురించి తెలియజేయడం జరిగింది. ఓకేనా?